Hi friends, welcome to my channel Usha Bengaluru పిల్ల. అదేనండి, నేను ఈరోజైతే టెంపుల్కి బయలుదేరాను. సోమవారం కదండి, శివుని ఆరాధించుకుంటే చాలా మంచిది కదండి. ఎవ్రీ మండేను వస్తాను, ఎవ్రీ డేను వస్తాను, కానీ ఎవ్రీ మండే స్పెషల్ అనమాట. దీపాలు పెడతానండి వచ్చి. మీరు ఎంతమందికి సోమవారం సోమవారం దీపాలు పెట్టే అలవాటు ఉంది కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నేను మాత్రం ఉపవాసం ఉంటాను అనమాట ఎవ్రీ మండేను. మేము మా ఇంట్లో అందరూ టిఫినే తింటారు. సో టెంపుల్కి వెళ్ళేసి వచ్చానమాట. వచ్చిన తర్వాత చూడండి ట్రాఫిక్ ఎంత ఒకటి ఉన్నదంటే my God. మా ఆయన వేరే స్పీడ్గా తోలుతున్నాడు, నేను వేరే వీడియో తీసేకవుతా లేదు. మా ఆయన అయితే వీడియో తీయొద్దు, పెట్టేసే పెట్టేసి అంటున్నాడు. సరే అని చెప్పేసి అలాగే తీసాను అనుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత మనకి కామనే కదండి, టిఫిన్ చేయాలంటారు, ఇంకా అది చేయాలంటారు. మేము ఉపవాసం ఉంటాం కదండి, చపాతీ పళ్ళెం చేస్తున్నాను అనమాట. ఇలాగా వంకాయలు పొటాటో వేసి పళ్ళెం చేస్తున్నాను. పళ్ళెం మాదిరి అలాగే రైస్లే కూడా అవుతుంది. సో ఇలా చేస్తున్నాను చపాతీను. ఇది ఇలా కొంచెం కారం ఎవరికి ఇష్టం అండి? నాకైతే కారం చాలా ఇష్టం. మీరు ఎంతమంది కారం ఇష్టం సబ్స్క్రైబ్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ కన్నా నచ్చినట్లయితే subscribe, like, share and comments please అండి. మరి ఈ చపాతీలేకి ఇది నేను చేశాను కదా, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఓ రెండు చపాతీలు తినేవాళ్ళు కూడా ఇంకొక చపాతీ అడుగుతారు, అంత బాగుంటుంది ఈ కర్రీ. సో ఎవ్రీ మండే కూడా మేము ఇలాంటిదే ఎవ్రీ మండే, గురువారము శనివారము ఇలాంటి ఉపవాసాలు ఉంటామండి. మేము రైస్ తినమన్నమాట. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఇలా ఉపవాసాలు ఉంటారో కమెంట్స్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. తర్వాత నా ఛానల్ నచ్చినట్లయితే subscribe, like, share and comments please. Thank you.